ఆస్కార్, గ్రామీ, గోల్డెన్ గ్లోబ్ ఇలా ఎన్నో ప్రముఖ అవార్డులను సొంతం చేసుకున్న దిగ్గజ మ్యూజిక్ డైరెక్టర్ ARRahman తన వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఎవరూ ఊహించని ప్రకటన చేశారు. ఎన్నో ప్రేమ గీతాలకు సంగీతం సమకూర్చి ప్రేమికులు ఒకటయ్యేందుకు తన వంతు పాత్ర పోషించిన రెహమాన్ వైవాహిక జీవితంలో విషాద గీతికలు వినిపిస్తున్నాయి. 29 ఏళ్ల దాంపత్య బంధానికి ముగింపు పలుకుతూ భార్య సైరా భానుతో విడిపోతున్నట్లు ఆయన ప్రకటించారు. ఆస్కార్ అవార్డ్ విన్నింగ్ మ్యూజిక్ డైరెక్టర్ ARRahman వ్యక్తిగత జీవితానికి సంబంధించి కీలక ప్రకటన చేశారు. సైరా భానుతో 29 ఏళ్ల దాంపత్య జీవితానికి ముగింపు పలుకుతున్నట్లు ప్రకటించారు. 1995 మార్చిలో SairaBanu, రెహమాన్ వివాహం జరగ్గా మరికొద్ది రోజుల్లో 30వ వివాహ వార్షికోత్సవం జరుపుకోనున్న ఈ జంట విడిపోతున్నట్లు ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. పరస్పర అవగాహనతో వీరిద్దరు విడిపోతున్నారు. SairaBanu, రెహమాన్ విడాకుల విషయాన్ని SairaBanu తరపు లాయర్ వందనా షా సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. వివాహం చేసుకున్న ఎన్నో ఏళ్ల తర్వాత సైరా, ఆమె భర్త రెహమాన్ విడిపోవాలనే కఠిన నిర్ణయం తీసుకున్నారు. దంపతులిద్దరూ ఒకరి పట్ల మరొకరికి అమితమైన ప్రేమ ఉన్నప్పటికీ ఉద్రిక్తతలు, ఇబ్బందుల నేపథ్యంలో వారి మధ్య పూడ్చలేనంత దూరం పెరిగింది. దీంతో ఎంతో బాధాకరమైనప్పటికీ విడిపోవాలని SairaBanu, రెహమాన్ నిర్ణయించుకున్నారు. ఈ కఠిన పరిస్థితుల్లో తమను అర్థం చేసుకోవాలని, వ్యక్తిగత గోప్యతను గౌరవించాలని SairaBanu, రెహమాన్ కోరుతున్నారు అని వారి లాయర్ వందనా షా పేర్కొన్నారు. ARARrahman, సైరాబానులది పెద్దలు కుదిర్చిన వివాహం. 1995 మార్చి 12న వీరిద్దరూ నిఖా చేసుకున్నారు. వీరికి ఖజీజా, రహీమా అనే ఇద్దరు కుమార్తెలతో పాటు అమీన్ అనే కుమారుడున్నాడు. తల్లిదండ్రులు విడాకుల నేపథ్యంలో తమ వ్యక్తిగత గోప్యతను గౌరవించాలని కోరుతూ రెహమాన్ కుమారుడు అమీన్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. విడాకుల విషయమై ARARrahman కూడా స్పందించారు. మేము గ్రాండ్ థర్డ్కి చేరుకోవాలని ఆశించామని, కానీ అనూహ్య రీతిలో ముగింపు పలకాల్సి వచ్చిందని రెహమాన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో సున్నితమైన పరిస్థితులను ఎదుర్కొంటున్న తరుణంలో తమ పరిస్థితిని అర్థం చేసుకొని వ్యక్తిగత గోప్యతను గౌరవించిన స్నేహితులకు ధన్యవాదాలని రెహమాన్ ట్వీట్ చేశారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఈ పోస్టుకు ఏఆర్ఆర్ సర్ బ్రేకప్ అనే హ్యాష్ ట్యాగ్ వాడటం పట్ల కొందరు అసంతృప్తిని వ్యక్తం చేశారు. రెహమాన్ దంపతుల విడాకులు తీసుకోవడం పట్ల ఆయన అభిమానులు, నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి కఠిన పరిస్థితుల్లో ధైర్యంగా ఉండాలని కొందరు రెహమాన్కు సూచించారు. ఆస్కార్ సహా అనేక ప్రతిష్టాత్మక అవార్డులను గెలుచుకున్న రెహమాన్ ప్రపంచంలోనే అత్యంత బిజీగా ఉండే మ్యూజిషియన్లో ఒకరు. తమిళ, భారత సినిమాను ఆయన అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లారు. పగలు రాత్రి అని తేడా లేకుండా ఆయన చాలా ఏళ్లుగా పనిచేస్తున్నారు. దీనివల్ల వ్యక్తిగత జీవితంలో ఉద్రిక్తతలు, విభేదాలు తలెత్తే అవకాశం ఉంది.
ఇది మనం అర్థం చేసుకోవచ్చు. రెహమాన్, SairaBanu ఇద్దరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకుందాం అని రఘు రాజారాం అనే వ్యక్తి సోషల్ మీడియాలో తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఆస్కార్, గ్రామీ, గోల్డెన్ గ్లోబ్ ఇలా ఎన్నో ప్రముఖ అవార్డులను సొంతం చేసుకున్న దిగ్గజ మ్యూజిక్ డైరెక్టర్ ARR రెహమాన్ తన వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఎవరూ ఊహించని ప్రకటన చేశారు. ఎన్నో ప్రేమ గీతాలకు సంగీతం సమకూర్చి ప్రేమికులు ఒకటయ్యేందుకు తన వంతు పాత్ర పోషించిన రెహమాన్ వైవాహిక జీవితంలో విషాద గీతికలు వినిపిస్తున్నాయి. 29 ఏళ్ల దాంపత్య బంధానికి ముగింపు పలుకుతూ భార్య సైరా భానుతో విడిపోతున్నట్లు ఆయన ప్రకటించారు. Oscar award winning music director AR Rahman వ్యక్తిగత జీవితానికి సంబంధించి కీలక ప్రకటన చేశారు. సైరా బానుతో 29 ఏళ్ల దాంపత్య జీవితానికి ముగింపు పలుకుతున్నట్లు ప్రకటించారు. 1995 మార్చిలో SairaBanu, రెహమాన్ వివాహం జరగ్గా మరికొద్ది రోజుల్లో 30వ వివాహ వార్షికోత్సవం జరుపుకోనున్న ఈ జంట విడిపోతున్నట్లు ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. పరస్పర అవగాహనతో వీరిద్దరు విడిపోతున్నారు. SairaBanu, రెహమాన్ విడాకుల విషయాన్ని SairaBanu తరపు లాయర్ వందనా షా సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. వివాహం చేసుకున్న ఎన్నో ఏళ్ల తర్వాత సైరా, ఆమె భర్త రెహమాన్ విడిపోవాలనే కఠిన నిర్ణయం తీసుకున్నారు. దంపతులిద్దరూ ఒకరి పట్ల మరొకరికి అమితమైన ప్రేమ ఉన్నప్పటికీ ఉద్రిక్తతలు, ఇబ్బందుల నేపథ్యంలో వారి మధ్య పూడ్చలేనంత దూరం పెరిగింది. దీంతో ఎంతో బాధాకరమైనప్పటికీ విడిపోవాలని SairaBanu, రెహమాన్ నిర్ణయించుకున్నారు. ఈ కఠిన పరిస్థితుల్లో తమను అర్థం చేసుకోవాలని, వ్యక్తిగత గోప్యతను గౌరవించాలని SairaBanu, రెహమాన్ కోరుతున్నారు అని వారి లాయర్ వందనా షా పేర్కొన్నారు. ఏఆర్ రెహమాన్, సైరా బానులది పెద్దలు కుదిర్చిన వివాహం. 1995 మార్చి 12న వీరిద్దరూ నిఖా చేసుకున్నారు. వీరికి ఖజీజా, రహీమా అనే ఇద్దరు కుమార్తెలతో పాటు అమీన్ అనే కుమారుడున్నాడు. తల్లిదండ్రులు విడాకుల నేపథ్యంలో తమ వ్యక్తిగత గోప్యతను గౌరవించాలని కోరుతూ రెహమాన్ కుమారుడు అమీన్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. విడాకుల విషయమై ఏఆర్ రెహమాన్ కూడా స్పందించారు. మేము గ్రాండ్ థర్డ్కి చేరుకోవాలని ఆశించామని, కానీ అనూహ్య రీతిలో ముగింపు పలకాల్సి వచ్చిందని రెహమాన్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎంతో సున్నితమైన పరిస్థితులను ఎదుర్కొంటున్న తరుణంలో తమ పరిస్థితిని అర్థం చేసుకొని వ్యక్తిగత గోప్యతను గౌరవించిన స్నేహితులకు ధన్యవాదాలని రెహమాన్ ట్వీట్ చేశారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఈ పోస్టుకు ఏఆర్ఆర్ సర్ బ్రేకప్ అనే హ్యాష్ ట్యాగ్ వాడటం పట్ల కొందరు అసంతృప్తిని వ్యక్తం చేశారు. రెహమాన్ దంపతుల విడాకులు తీసుకోవడం పట్ల ఆయన అభిమానులు, నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి కఠిన పరిస్థితుల్లో ధైర్యంగా ఉండాలని కొందరు రెహమాన్కు సూచించారు. ఆస్కార్ సహా అనేక ప్రతిష్టాత్మక అవార్డులను గెలుచుకున్న రెహమాన్ ప్రపంచంలోనే అత్యంత బిజీగా ఉండే మ్యూజిషియన్లో ఒకరు. తమిళ, భారత సినిమాను ఆయన అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లారు. పగలు రాత్రి అని తేడా లేకుండా ఆయన చాలా ఏళ్లుగా పనిచేస్తున్నారు. దీనివల్ల వ్యక్తిగత జీవితంలో ఉద్రిక్తతలు, విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ఇది మనం అర్థం చేసుకోవచ్చు. రెహమాన్, SairaBanu ఇద్దరూ ప్రశాంతంగా ఉండాలని కోరుకుందాం అని రఘు రాజారాం అనే వ్యక్తి సోషల్ మీడియాలో తన అభిప్రాయాన్ని వెల్లడించారు.